క్రిమినల్ యాక్టివిటీసే ఆంధ్రప్రదేశ్లో ఈ 4 రోజుల నుంచి లీగల్ అయిన వేళ విశ్వవిద్యాలయాల్లోకి చొరబడి ఈ గూండాలు, రౌడీలు, ఈ మూకలు, ఈ గూన్స్ విశ్వవిద్యాలయాలకు చొరబడి వైస్ ఛాన్సలర్స్ అనే తీవ్ర పదజాలంతో లా భాష, మా భాష తీవ్రమైన పదాలతో విరుచుకుపడి ఆయన మీద ఏంటివంటివి విసిరేసి ఈ ఈ ఈ ఈ చిల్లరగాళ్ళు ఇంత తీవ్రంగా రెచ్చిపోతున్న వేళ చివరికి గవర్నర్కు వెళ్ళి, గవర్నర్ వ్యవస్థ దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేసి వచ్చినా కూడా కనీసం గవర్నర్ ఒకరిని పిలిచి ఎక్స్ప్లెనేషన్ కూడా అడగలేదు ఇప్పటి వరకు. ఇంత దారుణంగా వ్యవస్థలు ఉంటే పోలీసులు కూడా సాక్షులుగా మిగిలిపోయి వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలను ఫోన్లో చిత్రీకరించుకుంటూ వాళ్ళు చేస్తున్న అరాచకాలను చేతులు కట్టుకుని నిలబడి చూస్తూ ఉన్న వేళ అసలు మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్నామా, లేకపోతే ఇంక ఇంతకుముందు ఎక్కడో బీహార్లోనో లేకుంటే ఇంకేదో ఏమంటారు కొన్ని సినిమాల్లోనూ చెప్పుకుంటుంటివి. మరి ఇది ఏమైనా సినిమా షూటింగ్ జరుగుతుందా తెలియని పరిస్థితుల్లో మరొకసారి మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు, ఆంధ్రప్రదేశ్లో రాజ్యాంగ వ్యవస్థలు కుప్పకూలిపోయాయని, ప్రజాస్వామ్యానికి పెనుముప్పు పరిడవిల్లింది అని, విచ్చలవిడిగా విశ్వవిద్యాలయంలో దాడులు, రోడ్ల మీద స్వైర విహారాలు, మంత్రులుగా ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళకి రక్షణ లేకుండా పోవడాలు, ఏంటిదంతా, ఏం జరుగుతుంది? మేం కాపాడిన శాంతి భద్రతలను, మేం తీసుకొచ్చినటువంటి సంస్కరణలను 4 రోజుల్లోనే కుప్పకూల్చేశారే అని చెప్పి గౌరవ గవర్నర్కి మరొకసారి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. శాంతి భద్రతలను దారికి తీసుకొని రండి. కళ్ళ ముందు ఇంత దారుణంగా జరుగుతూ ఉంటే, పోలీసులు చేష్టలు ఉడిగిపోయి చూస్తూ ఉంటే, వ్యవస్థలు పట్టించుకోనట్టుంటే, రాజ్యాంగాలు కుప్పకూలిపోయి ప్రజాస్వామ్యానికి ప్రమాదం పరిడవిల్లితే, మరి ఇవన్నీ జరిగితే జరగబోయే పరిణామాలు ఏమో అంత ఆషామాషిగా ఉండవుగా. కొడివిలు వాళ్ళ అవని చేతిలో ఉండవుగా, వాడు ఎవరైతే నవ్వుతారో వాళ్ళ చేతిలో కానీ కొడవలు ఉంటాయిగా. ఒకసారి చూస్తారు, 2 సార్లు చూస్తారు, తర్వాత ఏం చేస్తారు? అని ప్రాణం పోతున్నప్పుడు తిరగబడతాడు. వాని చేతిలో కొడివిలు, ఈయన చేతిలో కొడివిలు ఉంటే, ఇద్దరి చేతిలో సుత్తుంటే, ఇద్దరి చేతిలో కత్తులు ఉంటే ఏం తమాషా చేస్తున్నాయా వ్యవస్థలు కూడా? సాక్షులుగా నిలబడిపోవడం ఏంటి? అది ఎంత ధైర్యంతో పోలీసుల ముందే వాళ్ళు అట్లా పొడుస్తున్నారు, నరుకుతున్నారు, ఇళ్ళ మీద దాడులు చేస్తున్నారు. నాన్ సెన్స్ కాకపోతే.